మాకు ముందు చూపిన స్థలంలోనే ఇల్లు, చేయొద్దు చేయొద్దు, పేదవాళ్ళ మోసము, పేదవాళ్ళ మోసము, పేదవాళ్ళని మోసము. మేము ఇల్లు వేసుకుంటే అడిగేదానికి, అడిగేదానికి, అడ్డుకునేదానికి, అడ్డుకునేదానికి, అడిగేదానికి, అడ్డుకునేదానికి మా హక్కు, మా స్థలం. రూరల్ మండలం అర్బన్ ప్రాంతంలో ఇళ్ల స్థలాలు పేదలందరికీ తుడా క్వార్టర్స్ దగ్గర ఉన్న ప్రభుత్వ స్థలంలో 49 ఎకరాల్లో ఇస్తామని చెప్పి హామీ ఇచ్చి వాళ్ళందరికీ రాళ్ళు నాటి వాళ్ళందరికీ పేదవాళ్ళకి ఎందుకులే ఇక్కడ అని చెప్పేసి వాళ్ళందరినీ ఈరోజు కలుషిత ప్రాంతము చాలా ఇబ్బంది పెట్టే చిందేపల్లికి తరలించడాన్ని సిపిఎం పార్టీ తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉంది. తక్షణం ఎవరైతే ఇక్కడ స్థలం కేటాయించారో అది సర్వే అండ్ ల్యాండ్ డిపార్ట్మెంట్కి అని చెప్పారు, వాళ్ళకి ఎక్కడైనా కేటాయించవచ్చు. ఈ నిరుపేదలుగా ఉన్నవాళ్ళు, ఇక్కడ బతుకున్న వాళ్ళు, తిరుపతి ఆధారంగా బతుకుంటున్న వాళ్ళకి సుదూర ప్రాంతంలో వచ్చి మోసం చేయడం ఈ ప్రభుత్వానికి తగిన నేను ప్రశ్నిస్తున్నా. చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు చెప్పారు, మాకు స్థలం చూపించండి, మీకు ఇళ్ల స్థలం ఇస్తానని చెప్పి. మోహిత్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నది స్థలం 40 ఎకరాలు, ఈ స్థలంలో ఈ పేదలందరికీ కూడా ఇవ్వండి. మా బీటీఆర్ కాలనీ మంగళము ఇక్కడ అనేక 5 పంచాయతీలు ఉన్నాయి. ఈ 5 పంచాయతీల్లో 2700 మంది పైగా మీరే అర్హులు గుర్తించారు, జగనన్న పట్టాలు ఇచ్చారు. వీళ్ళందరికీ తీసుకుపోయి ఎక్కడో బతుకులేని దగ్గర ఇస్తే ఏ విధంగా బతకాలని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీరేమన్నా ఆ ల్యాంకో ఫ్యాక్టరీలో ఉద్యోగాలు ఇస్తారా? అక్కడ కలుషితాన్ని నివారిస్తారా? ఏ రకంగా ఈరోజు మీ రోజు మోసం చేస్తారు? 3 సంవత్సరాలుగా ఈ మోసం సాగుతూ ఉంది. ఈరోజు ఎన్నికలు వస్తున్నాయి, ఖచ్చితంగా మీకు న్యాయం జరగాలంటే, మీకు ప్రజలు కనీసం స్పందించాలంటే ఈ మోసాన్ని నివారించండి, ఈ దుర్మార్గాన్ని ఆపండి. ఈరోజు సర్వే ల్యాండ్ డిపార్ట్మెంట్ కేటాయించారు ఆ స్థలం అని చెప్తారు. అక్రమంగా గ్రావులు ఎవరు తోగినారు, ఎవరు తీసుకొని పోయి అమ్ముకున్నారు కోట్లు కోట్లు, వాళ్ళ మీద కేసులు లేవా? వాళ్ళని నివారించరా? వాళ్ళని ఆపరా? మీ వైసీపీ నాయకులు ఆక్రమించడానికి మాత్రం పంచాయతీలో స్థలాలు కావాలా? వాళ్ళు ఆక్రమించుకుని ఇల్లు ఇవ్వడానికి మాత్రం పంచాయతీలో స్థలాలు కావాలా? మా పేదలకు మాత్రం ఎక్కడో సుదూర ప్రాంతం పోవాలా? ఏమయ్యా ఏమయ్యా ఈ జగనన్న, ఈరోజు ఈ పక్కన నువ్వు కుప్పం వస్తున్నావు జగన్మోహన్ రెడ్డి గారు, ఈ అన్యాయాలు చూడండి, నేను గొప్పగా ఇళ్ల స్థలాలు ఇచ్చేసాం గొప్ప చెప్పుకుంటున్నావు. ఆ గొప్పలన్నీ ఇక్కడ చూస్తే తేటతెల్లం అవుతా ఉంది గొప్పలేందో. ఆ వైపు కడకంబాడిలో పేదలందరూ కూడా కొండలెక్కి ఇల్లు వేసుకొని ఉన్నారు. ఇక్కడందరూ కూడా నిరుపేదలు చూడండి, కనీసం వాళ్ళు బాడుగులు కట్టలేక ఇబ్బంది పడుతూ ఈరోజు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఇళ్ల స్థలాలు ఇక్కడ ఇవ్వాలి. ఇవ్వకపోతే ఈరోజు నువ్వు పోలీసులు పెట్టి మా పేదలందరినీ అరెస్ట్ చేయొచ్చు, అరెస్ట్ చేయి, నీ పోలీస్ స్టేషన్లో కూర్చుందాం, అన్నం పెట్టు, జైల్లోకి పంపించు. కానీ పేదలకు మాత్రం అన్యాయం చేయొద్దు. ఇక్కడ దొంగలు మాత్రం ఆక్రమించుకొని గ్రావెలు దూకుంటే చూస్తూ ఉంటారా? ఈరోజు పోలీసులు ఉసుగొలిపే రెవెన్యూ అధికారులు ఈరోజు పేదలకి పోలీసులు పెట్టే కార్యక్రమం ఉంది. కానీ పోలీసులు సంబంధం లేదు. మేము విజ్ఞప్తి చేస్తున్నాం, మీరు ఈ అన్యాయాలు చూడండి ఒకసారి. ఆ స్థలం లేకపోయి ఇప్పుడేదో మేము ఇళ్ల స్థలం ఇవ్వమని చెప్పగా మేము ఆక్రమించుకొని గుడి చేస్తామని కాదు, కానీ ఈ స్థలం చూపిస్తున్నాం, ఈ స్థలంలో మాకు ఇల్లు వేయండి. మోహిత్ రెడ్డి గారు చెప్పారు, మీకు స్థలం చూపించండి, ఇల్లు ఇస్తాను. ఆ స్థలంలో పోతాం, చూపిస్తాం, మీరే చూడండి. ఆ గ్రావెల్ చౌకాలు ఎవడు తవ్వినాడో వాళ్ళ మీద కేసు పెట్టండి. ఆ స్థలాల్లో మాకు ఆల్రెడీ రాళ్ళు నాటారు కాబట్టి అక్కడ ఇవ్వాలి. మీరు సర్వే ల్యాండ్ ఎక్కడైనా ఇచ్చుకోవచ్చు. ఈరోజు సెట్టిపల్లిలో 200 ఎకరాలు మిగిలిపోతుంది, అక్కడ ఇచ్చుకోవచ్చు. లేదంటే ఆ పక్క పుదిపట్ల దగ్గర స్థలాలు ఉన్నాయని చెప్పారు, ఈ పక్క కూపిచంద్రపేట దగ్గర స్థలాలు ఉన్నాయన్నారు. అనేక ప్రాంతాల్లో వందల వందల ఎకరాలు ఈరోజు స్థలాలు ఉన్నాయి. వాటిల్లో మీరు మీ యొక్క ప్రభుత్వ కార్యాలయాలు కేటాయించుకోండి. పేదలకు దగ్గరగా ఉండేదానికి, వాళ్ళు బిల్డింగ్ పనులకు పోయే వాళ్ళకి, ఇళ్లలో పాసి పని చేసే వాళ్ళకి, చిన్న చిన్న ఆసుపత్రుల్లో పనిచేసి బతికే వాళ్ళకి మీరు సుదూర ప్రాంతాలకు వెళ్తే మీరు ఇచ్చిన ఇల్లు ఫలితం ఏమి దక్కదు. వాళ్ళు మొత్తం ఇల్లు కట్టుకునే పరిస్థితి లేదు. అదే రకంగా అక్కడ పోయి కాపాడుకునే పరిస్థితి లేదు. ఇక్కడ బతుకు పోగొట్టుకొని పోయే పరిస్థితి లేదు. కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము చెప్తున్నాం, ఖచ్చితంగా గతంలో వాళ్ళకని కేటాయించిన స్థలంలో వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. లేకపోతే సుదీర్ఘకాలంగా ఈ పోరాటం సాగుతుంది. తాత్కాలికంగా మీరు ఆపుతారనుకుంటే మీ భ్రమ తప్ప. ఇక్కడ పేదలు ఎంత కష్టంగా ఉన్నారు చూడండి. అక్కడి నుంచి నడిచొస్తున్నారు పాదయాత్ర చేసుకొని. ఈ యొక్క స్థలాలు మేము మాయి అని చెప్పేసి మా స్థలాల్లో మీరు రావడానికి అని చెప్పి అడుగుతున్నారు. ఆ పేదలకు సమాధానం చెప్పాలని చెప్పి ఆ స్థలంలోనే వీళ్ళకి పేదలకి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మేము దౌర్జన్యంగా
సార్ ఇచ్చిన ప్లేస్ అడిగింది ఆడ దౌర్జన్యం ఏమి చేయలేడ, దౌర్జన్యం ఊరు చేయలేడ.
మీరు దౌర్జన్యమని చెప్తున్నారా? మీరు దౌర్జన్యమని పట్టాలు ఇచ్చే రోజు ఏమైనారు మీరు?
అక్కడ 100 గుంటలు గుంటలుగా తవ్వేసి తవ్వేసి గ్రామాలు అమ్మేస్తారు. వాళ్ళు ఏం చేస్తారు? ఎవరు నాకెందుకు సంబంధం? ఇప్పుడు ప్రభుత్వం ఫోన్ చేసిన తర్వాత వాడు కాపాడకుండా ప్రభుత్వం మేము కాపాడండి. కంప్లైంట్ చేయాల్సింది, కాపలా కావాల్సింది మీ వాళ్ళు. మీరు ఎందుకు వస్తారు? మీరు ఎందుకు వస్తారు? ఇప్పుడు మేము పోతున్నాం కదా, నువ్వు ఎందుకు వచ్చావు అటు నేను అడుగుతున్నా.
నువ్వు ఎందుకు వచ్చినావు అంటున్నా.
మేము సిపిఎం పార్టీ, నేషనల్ పార్టీ, రాజకీయ పార్టీ, పేదల పక్షాన్ని నిలబడే పార్టీ. మీరు ఆ విధంగా చేయడం అనేది కరెక్ట్ కాదు.
కాదు,
మేము అంటున్నాం, ఇప్పుడు దొంగలందరూ కూడా దాన్ని ఆక్రమించుకోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. చేసాము, చేస్తే యాక్షన్ రాదు, నో యాక్షన్. మేము 10 సార్లు చేసాం. మోహిత్ రెడ్డి గారు ఏం చెప్పండి, ఇక్కడ స్థలాలు ఉంటే చూపించండి, కూడా చైర్మన్ చెప్పాడు మాకందరికి. అందుకని చూపిస్తున్నాం, చెప్తాం. వాడు పోయి ఇదిగో ఈ స్థలం ఉందయా, కూడా చైర్మన్ ఉంది. నువ్వు ఇట్లాంటి మాటలు మాట్లాడబాక, ఇట్లాంటి మాటలు మాట్లాడు. కడుపు మండింది మాట్లాడతాం, కడుపు మండింది మాట్లాడుతూ అరుస్తాం. నువ్వేదో చూసే ఇంకా మాట్లాడుతుంది ఏమి మాట్లాడు. నేను చెప్తున్నా, అదే చెప్తున్నా, అదే మీరు చెప్పండి, మీరు కూడా మంచిగా. ఇప్పుడు దాకా మాట్లాడినాం కదా, ఇప్పుడు దాకా మాట్లాడినాం కదా, నువ్వు కూడా చిన్నగా మాట్లాడు. మితంగా మేము పోతాము, పోతాము.
మీరు పోయేదానికి పర్మిషన్ లేదు, పోయేదానికి పోనివ్వము, పోనీ మా పని మేము చేస్తాం.
మీరు మేము ఇప్పుడు పేదలందరూ ఉన్నారు, ఆడవాళ్ళు, మహిళలు, వీళ్ళందరూ కడుపు మండి మేము చేస్తామండి. మేము అక్కడ పోయి నేను చెప్పేది వినండి.
పట్టాలు ఇచ్చిన తర్వాత పర్మిషన్ లేదంటే అది ఎట్లా మరి?
పట్టా ఇచ్చిన మా భూమి మాకే, పట్టా ఇచ్చిన మా భూమి మాకే.
పోలీసులు కానీ ఇంత దౌర్జన్యం ఉంటే ఏం చేసేది? జనాలు వచ్చినారు కదా, ఐక్యత.
ఐక్యత.